Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య అయితే శ్వేతతో 10th class friends అందరం మీట్ అవుదామని చెప్పి సోషల్ మీడియాలో అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్లో పోస్ట్ చేయమని, అలాగే రాజ్కి ఏమాత్రం కూడా అనుమానం రాకూడదని శ్వేతతో చెప్తుంది. శ్వేత కూడా నీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తానని ఇక తన ప్రయత్నం అయితే తను చేయటం మొదలు పెడుతుంది. ఇంకా కావ్య ఇంటికి బయలుదేరుతుండగా అనుకోకుండా ఒక ఆవిడ యాక్సిడెంట్ అయ్యి కాలుకి గాయం తగిలి ఒక ప్లేస్లో కూర్చుంటుంది. ఆవిడ్ని చూసిన కావ్య వెంటనే పరుగు పరుగున వెళ్ళి ఆవిడ్ని తీసుకుని ఒక పక్కకంటూ కూర్చోబెడుతుంది. ఇంకా ఆమెని చూసి, ఏంటమ్మా ఇంత పెద్ద గాయం తగిలింది, కాస్తైనా చూసుకోవాలి కదా అని చెప్పి ఇక కావ్య ఆవిడతో చెప్తుంటే, రోడ్డు క్రాస్ చేస్తుంటే బాగా కళ్ళు తిరిగాయి, అనుకోకుండా ఆ బైక్ వచ్చి గుద్దేసింది, అతనిది కూడా తప్పేమీ లేదు, అందుకే నేనేమీ మాట్లాడలేకపోయాను అని చెప్పి ఆవిడ ఇక కావ్యతో చెప్తుంది. సరేనమ్మా, మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, అక్కడికి నేను డ్రాప్ చేస్తాను అని చెప్పడంతో, పర్వాలేదండి నడుచుకుంటూ వెళ్ళిపోతాను, నన్ను పక్కకి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టినందుకు thanks అని చెప్పి ఆవిడ ఇక కావ్యతో thanks చెప్తూ మాట్లాడుతుంది. కావ్య, పర్వాలేదండి, మీరు ఎక్కడుంటున్నారో నాకు చెప్పండి, నేను తీసుకొచ్చి ఖచ్చితంగా మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేస్తాను అని చెప్పి కావ్య నిదానంగా ఆవిడ భుజం మీద చెయ్యి వేయించుకుని ఇక ఆవిడ్ని వాళ్ళ ఇంటర్ దగ్గర డ్రాప్ చేస్తుంటుంది. ఇక ఆవిడ్ని దింపిన తర్వాత కావ్య వెళ్తుండగా, అమ్మ చూస్తుంటే చాలా గొప్పింటి వారిలా ఉన్నారు, మీలో ఇంత గర్వం కూడా లేదు, మీరు నిజంగా చాలా మంచివారు అని చెప్పి ఆవిడ ఇక కావ్యని దీవిస్తుంది. ఇంతలో ఒక అమ్మాయి లోపల నుంచి బయటికి వచ్చి వాళ్ళ అమ్మని చూస్తుంది. అమ్మా, ఇంత పెద్ద గాయం తగిలింది, ఎక్కడికి వెళ్ళావు? నేను చెప్తానే ఉన్నాను నిన్ను బయటికి వెళ్ళొద్దు అని, అయినా సరే నువ్వు బయటికి వెళ్ళి చూడు ఎంత గాయం చేసుకున్నావో అని చెప్పి ఇక ఆమెని తీసుకుని లోపలికైతే వెళ్తుంది. ఒక్కసారిగా కావ్య కారు అద్దంలో నుంచి ఆ అమ్మాయిని చూసి షాక్ అవుతుంది. ఎందుకంటే తను ఎవరో కాదు, కావ్య ఇన్నాళ్ళ నుంచి వెతుకుతున్న వెన్నెల. తనని ఎక్కడో చూసినట్టుంది, తను ఎవరు నాకింతకు ముందు తెలుసా, అసలు ఆమెని ఎక్కడ చూశాను అని చెప్పి కారులో వెళ్తూ వెళ్తూ కావ్య అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళిన కావ్యని అపర్ణ అయితే ఆగు అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా కావ్యకి ఏమీ అర్థం కాదు. ఎందుకంటే కావ్య ఏ తప్పు చెయ్యలేదు, కానీ అపర్ణ తన మీద ఎందుకు విరుచుకుపడుతుందో అర్థం కాక కావ్య అలాగే బిత్తరగా చూస్తుంది. ఇంకా కావ్యని అలా ఆగమండంతో ఇంట్లో అందరూ కూడా సంబరపడిపోతూ చూస్తుంటారు. ఎందుకంటే కావ్య మీద చాడీలు చెప్పిన అనామిక అలాగే ధాన్యలక్ష్మి అయితే ఇక తెగ సంబరపడిపోతారు. ఆఫీస్కని వెళ్ళి కావ్య అసలు ఆఫీస్కి వెళ్ళటం లేదు, అక్కడ వర్క్ అంతా పెండింగ్ పడిపోతుంది. రాజేమో ఒక కొడుకుని తీసుకొచ్చి ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే తిష్ట వేశాడు. ఇక తినేమో అగ్రిమెంట్ మీద సంతకం పెట్టి ఇవ్వాల్సిన డిజైన్స్ ఇవ్వకుండా ఆఫీస్ వంకతో కార్ వేసుకొని ఊరంతా తిరుగుతుంది. అసలు ఏంటక్క ఇదంతా ఏంటి అని చెప్పి కావ్య రాకముందే అపర్ణని ధాన్యలక్ష్మి అయితే ఫుల్గా బ్రెయిన్ వాష్ చేస్తుంది. కానీ అప్పటికీ అపర్ణ కావ్య అలా చెయ్యదే, తను బయటికి వెళ్ళడానికి ఏదో ఒక కారణం ఉంటుంది కదా అని చెప్పి అపర్ణ ఆలోచిస్తుండగా పక్క నుంచి అనామిక ఏ వర్క్ ఉన్నా సరే ఆఫీస్ టైం అయిపోయిన తర్వాత వెళ్ళాలి, అంతేగాని ఆఫీస్కి వెళ్లకుండా ఇలా బయట తిరిగితే కొత్తగా వెళ్ళినా మా ఆయన తల మీదే కదా ఆ వర్కులన్నీ పడతాయి అని చెప్పి ఇక అనామిక అయితే మరింత రెచ్చగొడుతుంది అపర్ణని. ఇక అపర్ణ కావ్య కోసం ఎదురు చూస్తున్న అపర్ణకి కావ్య కనిపిస్తుంది. కావ్యని చూసి అపర్ణ ఎక్కడికి వెళ్ళావు, అసలు నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు, ఇంతకీ ఆఫీస్కి వెళ్ళాల్సిన దానివి ఆఫీస్కి వెళ్లకుండా ఎక్కడెక్కడ తిరిగొస్తున్నావు అని అడగడంతో, అత్తయ్య గారు మీరేనా ఇలా మాట్లాడుతున్నారు, నేను అని కావ్య తడబడుతుంటే ఇంతలో ఇందిరాదేవి వచ్చి, అపర్ణ నువ్వు కావ్యని ఇలా అందరి మధ్యలో నిలబెట్టి నిలదీయడం ఏమాత్రం కూడా బాగోలేదు. కావ్య ఎక్కడికి వెళ్ళినా సరే నాకు చెప్పే వెళ్తుంది, కానీ ఈ విషయం నీతో చెప్పటానికి తను ఇబ్బంది పడుతుంది అంటే పర్సనల్ అని నీకు అర్థం కావట్లేదా అని అంటుంటే, అత్తయ్య నేను తనకి అత్తని, నా కొడుకు భార్య తను, నాకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా తను నాకు కోడలవుతుంది. మరి అత్తగా తను ఎక్కడికి వెళ్తుందో తెలుసుకునే బాధ్యత నాకు కూడా ఉంటుంది కదా, మరి చెప్పాలి కదా అని అంటుంటే ఇక కావ్య అయితే ఎక్కడికి వెళ్తాను, ఆ బాబుకి తల్లిని వెతకడానికి వెళ్ళాను, బాబు వల్ల ఆయనకి ఇంట్లో గౌరవమే లేకపోయింది అని అంటుంటే, చూడు మాట్లాడితే ఆ బాబు వంక పెట్టుకొని ఏదో ఒక పని చేస్తూనే ఉన్నావు, మరి అన్యాయం జరిగింది అన్యాయం జరిగింది అని అన్నిసార్లు గొంతెత్తి అరుస్తున్నావు కదా, అంత అన్యాయం జరిగిన దానివి ఇంకా ఈ ఇంట్లోనే తిష్ట వేసుకుని శూల పట్టుకుని వేలాడటం ఎందుకు, నీ పుట్టింటికి వెళ్ళిపోవచ్చు కదా అని అడగడంతో, అపర్ణ ఏం మాట్లాడుతున్నావు, నువ్వేగా అన్నావు తను నీ కొడుకు భార్య అని, ఇప్పుడు తన్ని తన పుట్టింటికి వెళ్ళిపోమ్మని ఎలా చెప్తున్నావు అని అంటుంటే, చూడండి అత్తయ్య, నేనే చెప్తున్నాను తనని తన పుట్టింటికి వెళ్ళిపోమ్మని. తిను రాజ్ చేసిన తప్పులన్నింటినీ కూడా సమర్థిస్తుంది. ఆఖరికి వాడు తెచ్చిన బిడ్డకి లాలన పాలన కూడా చూస్తుంది. అంటే ఈ అమ్మాయి అన్యాయం జరిగిన మనిషిలాగా కనిపించట్లేదు. కావాలని రాజ్ని అందరి దగ్గర శత్రువుని చేస్తుంది. పైగా రాజ్ కోసం తను ఎంతో కష్టపడుతున్నట్టుగా ప్రూవ్ చేసుకుంటుంది. అసలు ఇదంతా ఏంటి? నిజంగా తను భార్య స్థానంలో ఉండాలి అనుకుంటే రాజ్కి బుద్ధి చెప్పటానికైనా తను తన పుట్టింటికి వెళ్ళిపోవాలి. రుద్రాని అలాగే ఈ అనామిక అన్నట్టు అక్కడ తినటానికి కూడా దిక్కు ఉండదు. అందుకే ఈ ఇంటి షూలు పట్టుకుని వేలాడుతుంది అని చెప్పి అపర్ణ అయితే ఇక కావ్యని అందరి ముందు చాలా ఘోరంగా అవమానిస్తుంది. కావ్య, చూడండి అత్తయ్య, మా ఇంట్లో తినడానికి తిండి లేకపోయినా ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయి. ఇలా ఇంత పెద్ద ఇంట్లో పంచభక్ష పరమన్నాలు దొరుకుతున్నా కాస్తంత ఆప్యాయత ప్రేమ మాత్రం ఈ కుటుంబంలో ఎవ్వరి దగ్గర దొరకటం లేదు. వెళ్ళిపోతాను, మీరు అన్నట్టుగానే మా పుట్టింటికి వెళ్ళిపోతాను. కానీ టైం వచ్చినప్పుడు వెళ్తాను, ఇప్పుడు కాదు. అంతవరకు నన్ను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోమ్మనే హక్కు అధికారం ఎవ్వరికీ లేదు. చివరికి నా మెడలో తాళి కట్టిన నా భర్తకి కూడా లేదు అని చెప్పి కావ్య అయితే ఇక అపర్ణని గట్టిగా అరుస్తుంది. అపర్ణకి ఒక్కసారిగా ఏమీ అర్థం కాదు, సైలెంట్గా ఉండిపోతుంది. ఇక రుద్రాణి అయితే, ఏంటోదినా చివరికి నీ నోరు కూడా ముయ్యించేసింది కావ్య, చివరికి కావ్య నోరుకి నువ్వు కూడా భయపడిపోయావా అని అంటుంటే, రుద్రాణి నీకు ప్రతి విషయంలోనూ తలదూర్చడం బాగా అలవాటు కదా, తను నన్ను ఎదిరించట్లేదు, తన స్థానం కోసం పోరాడుతుంది, నీకు అర్థం కావట్లేదా? కానీ తను తన పుట్టింటికి వెళ్ళిపోతే అప్పటికైనా రాజ్కి బుద్ధొస్తుందేమో అని ఆలోచించాను. కానీ నీలాంటి వాళ్ళ గురించి ఆలోచిస్తే తనిక్కడ ఉండడమే మంచిదనిపిస్తుంది అని అనుకుంటూ అక్కడి నుంచి అపర్ణ వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా విన్నా రాజైతే చాలా బాధపడుతూ కావ్యని చూస్తూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కావ్యతో ఇందిరాదేవి అయితే, అమ్మ కావ్య, వెళ్ళిన పని ఏమైంది, ఏమైనా తెలిసిందా అని అడగడంతో, లేదు అమ్మమ్మగారు, అస్సలు లేదు, ఏమాత్రం కూడా తెలియలేదు. చివరిగా ఒక ప్రయత్నం చేస్తున్నాను, ఈ ప్రయత్నంలోనైనా విజయం సాధిస్తాను అనుకుంటున్నాను అని అంటూ ఉంటే, ఇక ఇంతలో కళ్యాణ్ అక్కడికి వచ్చి, వదినా మీరేమీ అలా బాధపడకండి, ఖచ్చితంగా ఆ వెన్నెల ఎవరో తెలుస్తుంది. మీరు ఇంత కష్టపడినందుకు ఖచ్చితంగా నిజం బయటపడుతుంది అని అనడంతో, ఇంతకీ ఫస్ట్ రోజు ఫస్ట్ మీటింగ్ ఏం జరిగింది, అంతా ఓకేనా అని అంటుంటే, అవును వదినా, అంతా ఓకే. మీరిచ్చిన డిజైన్స్ ఆ రుద్ర ప్రాజెక్ట్ వాళ్ళకి చాలా బాగా నచ్చాయి. పైగా వాళ్ళు కొత్తగా జ్యువెలరీ షాప్స్ ఓపెన్ అవుతున్నాయంట. దానికి కావలసిన న్యూ మోడల్ డిజైన్స్ అన్నీ కూడా మనకే ఇచ్చారు. వాటిని మీరే వెయ్యాలి, మీరే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే కావ్యతో చెప్తాడు. కంగ్రాట్స్ కంగ్రాట్స్ కవిగారు, ఖచ్చితంగా వాళ్ళకి నచ్చే డిజైన్స్ని అందిస్తాను అని చెప్పి ఇక కావ్య కళ్యాణ్కి చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళడంతో రాజ్ కావ్యని చూసి, ఇంకెన్ని రోజులు ఎందుకు ఇలా బాధపడతావు అని అంటుంటే రాజ్ మాటలకి కావ్య, అంటే మీరు కూడా మీ అమ్మగారిలాగే మాట్లాడుతున్నారా, లేకపోతే మీ అమ్మగారి మాటల్ని కాదని అంటున్నారా అని చెప్పడంతో, కాదు, నన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఏ రోజు కూడా నేను నిన్ను సంతోషంగా ఉంచలేదు. ప్రతిసారి నా సూటిపుటి మాటలతో బాధ పెడుతూనే ఉన్నా. ఎప్పటికైనా నా నుంచి ప్రేమ దక్కిద్ది అని ఎదురు చూసే నీకు ఒక బిడ్డని తీసుకొచ్చి నీ చేతిలో పెట్టాను. కానీ అదంతా కూడా నువ్వు తట్టుకుని భూదేవంత ఓర్పుతో ఇంకా ఈ ఇంట్లోనే ఉన్నావు చూడు. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. నీలాంటి భార్యని పెళ్లి చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఇంకా రాజన్న మాటలకి కావ్య, అంటే ఇప్పుడు నన్నేం చేయమంటారు అని అడగడంతో, నువ్వు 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 ఆశించినట్టు నా నుంచి నీకు ప్రేమ దక్కదు, నా నుంచి నీకు అవమానాలే. అందుకే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో. నీకు నచ్చిన జీవితం కోసం నువ్వు ఆశపడే కంటే నువ్వు సంతోషంగా నీ పుట్టింట్లో ఉంటావని నేను ఆశపడుతున్నాను. వెళ్ళిపో, వెళ్ళిపో నీ పుట్టింటికి అని అనడంతో రాజ్ మాటలకి, వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను. మీరు అన్నట్టుగానే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను. కానీ ఇప్పుడు కాదు. ఆ బిడ్డకి తల్లెవరు అన్న నిజం తెలుసుకుని ఆ తల్లిని ఈ ఇంట్లో ఉంచి ఆ స్థానం నుంచి నేను పూర్తిగా వెళ్ళిపోతాను. ఇంటి నుంచే కాదు, మీ భార్య స్థానం నుంచే, ఈ కుటుంబం నుంచే పూర్తిగా వెళ్ళిపోతాను అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో కావ్య అన్న మాటలకి రాజ్ ఒక్కసారిగా కుప్పకూలుతాడు. ఇక రాజ్ అయితే జరిగిందంతా గుర్తు చేసుకుని, నన్ను క్షమించు కళావతి, నన్ను క్షమించు. బిడ్డని తీసుకొచ్చి నీ మనసుని ఎంతలాగా బాధ పెట్టానో నాకు తెలుసు. కానీ భూదేవంత ఓర్పుతో సహనంతో ఈ కుటుంబంలో ఎవరు ఎన్ని మాటలన్నా సరే నాకు సపోర్టింగ్గా నుంచున్నావు. కానీ నీ మనసుని ఇంకా ఇంకా నా సూటిపుటి మాటలతో ముక్కలు చేస్తున్నాను.
నువ్వు నాకు కావాలనిపిస్తుంది, నీతో జీవితాంతం సంతోషంగా ఉండాలనిపిస్తుంది. నా నుంచి దూరం అయిపోతావు అన్న మాటే నా మనసు తట్టుకోలేకపోతుంది. కానీ పరిస్థితులు నన్ను అలా మార్చేశాయి అని చెప్పి రాజ్ తనలో తను కుమిలిపోతుండగా ఇంతలో తన అంతరాత్మ బయటికి వచ్చి, రే రే రే, ఇంత క్రూరంగా ఆలోచిస్తున్నావు, అసలు కొంచెమైనా నీకు జాలుందా? మన భార్య మన కోసం ఎంత కష్టపడుతుందో చూస్తున్నావు కదా, ఎందుకురా, ఎందుకు తన మనసుని ఇంకా ఇంకా నీ మాటలతో గాయపరుస్తున్నావు? మమ్మీ చూసావా ఎలా మాట్లాడిందో? ఇప్పుడు నువ్వు అసలు కళావతి మీ కంటికి ఒక బొమ్మలాగా కనిపిస్తుంది కదా, తన మనసుని ముక్కలు చేసి తన జీవితంతో ఆడుకుంటున్నారు అని చెప్పడంతో, రే అందుకే కదరా కళావతిని తన పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పింది అని చెప్పి ఇక రాజ్ కావ్య తన అంతరాత్మతో అంటుంటే, ఏంట్రా ఏంటి తన పుట్టింటికి వెళ్ళిపోయేది? నిజంగా వెన్నెల మళ్ళీ తిరిగొచ్చి నా బిడ్డని నాకు ఇవ్వు అని అడిగితే అప్పుడేం సమాధానం చెప్తావు? అప్పుడు బిడ్డని ఖచ్చితంగా వెన్నెలకి ఇవ్వాల్సిందే కదా. అప్పుడు నువ్వు ఒంటరివైపోతావు, ఒంటరిగా ఏ కాకిలా మిగిలిపోతావు. అప్పుడు కళావతి కావాలన్నా తిరిగి రాదు అని చెప్పి ఇక తన అంతరాత్మ రాజ్తో మాట్లాడుతుంటే, అవును నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ వెన్నెల తిరిగి వస్తుందో లేదో తెలీదు. బిడ్డని అనాథని చేయలేను, తనని ఒంటరి చేయలేను. అప్పటి వరకు ఈ బిడ్డకి తల్లిని తండ్రిని నేనే అవుతాను. నేను చేసిన తప్పుకి ఈ బిడ్డ అనాథ అవ్వకూడదు అని చెప్పి ఇంకా రాజైతే ఆ బాబు వైపు చూస్తూ తనలో తను కుమిలిపోతాడు. ఇంతకీ రాజ్ ఏం తప్పు చేశాడని అంత బాధపడుతున్నాడు? అసలు వెన్నెల తిరిగొస్తే రాజ్ దగ్గర బిడ్డ ఉండకపోవడమేంటి? బిడ్డకి తల్లి వెన్నెలైనప్పుడు బిడ్డ తండ్రి రాజైతే మరి ఆ వెన్నెల ఆ కుటుంబంలోనే ఉండాలి కదా. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే కావ్య కృష్ణుడి బొమ్మ దగ్గరికి వెళ్ళి, కన్నయ్య విన్నావు కదా, ఇంట్లో ఏం జరుగుతుందో వింటున్నావా, చూస్తున్నావా? నేను ఈ కుటుంబాన్ని వదిలి నా పుట్టింటికి వెళ్ళిపోమంటున్నారు మా అత్తగారు. నా భర్త తన నుంచి నువ్వు ఏ సంతోష సుఖాలని పొందలేనని నన్ను శాశ్వతంగా ఈ కుటుంబం నుంచి వెళ్ళిపోమ్మంటున్నారు. వెళ్ళిపోనా చెప్పు, వెళ్ళిపోవడానికేనా ఆయనతో నాకు ఈ బ్రహ్మముడిని వేశావు? చెప్పు చెప్పు కన్నయ్య, నాకేదో ఒక పరిష్కారం చూపించు అని చెప్పి కావ్య అయితే కృష్ణుడి బొమ్మ ముందు తన బాధలన్నీ చెప్పుకొని కుమిలిపోతూ ఉంటుంది. ఉన్నట్టుండి కావ్యకి యాక్సిడెంట్ అయిన ఒక పెద్ద ఆవిడ్ని తను సేవ్ చేసిన సంగతి గుర్తు చేసుకొని, అలాగే తనను తీసుకువెళ్తానికి వచ్చిన తన కూతుర్ని గుర్తు చేసుకుంటుంది. ఇక అనుకోకుండా కావ్యకి వెన్నెల గుర్తొస్తుంది. వెన్నెల తనని ఎక్కడ చూసానా అనుకున్నాను కదా, వెన్నెల తనే తనే వెన్నెల, ఖచ్చితంగా తను వెన్నెలే అని చెప్పి కావ్య ఇక వెంటనే కళ్ళనీళ్ళు తుడుచుకొని, కన్నయ్య నా నా కష్టానికి నా బాధకి ఈ రకంగా పరిష్కారాన్ని చూపించావా? ఇప్పుడే ఇప్పుడే ఆ వెన్నెలని పట్టుకుంటాను. ఆ వెన్నెల బిడ్డని ఈయన ఎందుకు తీసుకొచ్చి ఆయన బిడ్డగా పరిచయం చేశారో ఆ నిజాలన్నీ తెలుసుకుంటాను. ఈరోజు నా కాపురాన్ని నిలబెట్టుకుంటాను అని చెప్పి ఇక కావ్య తన కళ్ళనీళ్ళు తుడుచుకుని గబగబా బయటికి వచ్చేసరికి ఇంతలో అప్పు కావ్య దగ్గరికి వస్తుంది. ఇక కావ్య, అప్పు నువ్వేంటే ఇక్కడ? నీకింతకు ముందే చెప్పాను కదా, ఈ కుటుంబంలో వాళ్ళు నిన్ను ఒక పురుగుని చూస్తున్నట్టు చూస్తున్నారే. నువ్వు ఏ తప్పు చేయకపోయినా నిన్ను ఎన్నో మాటలు అంటున్నారే, ఎందుకు ఎందుకు మళ్ళీ ఇక్కడికి వచ్చావు అని చెప్పడంతో రావలసి వచ్చిందక్క, రావలసి వచ్చింది. నేను ఒక ఇంటికి పిజ్జా ఇవ్వడానికి వెళ్ళాను, కానీ అక్కడ అనుకోకుండా బావగారి కారు కనిపించింది. ఏంటి బావగారి కారు ఇక్కడ ఉందా అని చూసేసరికి బావగారు ఆ ఇంట్లో అని చెప్పి తన మొబైల్లో చేసి తీసిన ఆ వీడియోని కావ్యకి చూపిస్తుంది. ఒక్కసారిగా కావ్య ఆ వీడియో చూసి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఏంటి అప్పు, ఏంటి ఇదంతా అని అడగడంతో అప్పు, అవునక్క ఇదంతా నిజం, చూడు నువ్వే చూడు, నేను మొదటిసారిగా బావని ఆ స్థితిలో చూసి షాక్ అయిపోయాను. నాకు నాకు నోటి నుంచి మాట రావట్లేదే అని చెప్పి ఇక కావ్య అయితే తనను తను కుమిలిపోతూ ఉంటుంది. ఇంతలో అనామిక అప్పుని చూసి, ఏంటి నీకు సిగ్గుండదా? ఎన్నిసార్లు చెప్పినా ఈ మళ్ళీ మళ్ళీ ఎందుకు ఈ గుమ్మంలోనే అడుగు పెడతావు? అసలు అసలు నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా అని చెప్పి ఇక అప్పుని అనామిక నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇక అప్పుని చూసిన కళ్యాణ్ పరుగు పరుగున, బ్రో ఇదంతా కల నిజమా? నువ్వు నువ్వు మా ఇంటికి వచ్చావా అని అనడంతో ఇక అనామిక అయితే, కళ్యాణ్ దాన్ని ఈ ఇంటికి రావద్దు అని ఇంట్లో అందరూ కూడా చెప్పారు, కానీ దీన్ని మళ్ళీ మళ్ళీ పిలుస్తున్నా మీ వదిన్ని ఏమనాలి? పైగా నువ్వు అవన్నీ మర్చిపోయి ఇలా అప్పు పప్పు అనుకుంటూ దాని చుట్టూ తిరగద్దు అని అంటుంటే, షటప్ షటప్ అనామిక, నీకింతకు ముందే చెప్పాను అప్పు నా ఫ్రెండ్ అని, నా ఫ్రెండ్ని రావద్దు అని చెప్పడానికి నీకెటువంటి రైట్స్ లేవు, అర్థమవుతుందా? రా అప్పు అని చెప్పి ఇక అప్పుని చేయి పట్టుకుని లోపలికి రమ్మని పిలుస్తాడు. కానీ నిస్సహాయంగా కుప్పకూలిన కావ్యని చూసి, వదినా మీరేంటి?
ఏమైంది మీకు అని కావ్యని అడగడంతో కావ్య తన చేతిలో ఉన్న మొబైల్ని కళ్యాణ్కి ఇచ్చి ఇక కావ్య తన చేతితో తల మీద తల పట్టుకుంటుంది. ఇక కళ్యాణ్ ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అన్నయ్య తనే తనే వెన్నెల అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే ఇంతలో అక్కడికి అపర్ణ వచ్చి, ఏమైంది అసలు, ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు ఎందుకు ఇలా అనామిక గొడవ పడుతుంది అని చెప్పి ఇక అపర్ణ బయటకు వచ్చి చూసేసరికి అప్పు అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కనిపిస్తారు. కళ్యాణ్ చేతిలో ఫోన్ పట్టుకుని ఆ ఫోన్లో ఉన్న వీడియోని చూసి అలాగే బొమ్మలాగా స్ట్రక్ అయిపోతాడు. అది చూసిన అపర్ణ, కళ్యాణ్ ఏంట్రా ఏముందా ఫోన్లో, ఎందుకు ఎందుకు అలా ఉండిపోయావు అని చెప్పి ఇక తన చేతిలో ఉన్న మొబైల్ని తీసుకుని చూసేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. అపర్ణ, రాజ్ పక్కన అసలు ఏంట్రా ఇదంతా, ఏం జరుగుతుంది మన ఇంట్లో, నాకు ఏమీ అర్థం కావట్లేదు. కళ్యాణ్ చెప్పు కళ్యాణ్, ఏమైంది అసలు, అసలు ఈ వీడియో ఎక్కడిది, ఎవరు తీసుకొచ్చారు అని అడగడంతో వెంటనే కళ్యాణ్ అప్పు వైపు చేయి చూపిస్తాడు. ఏంటి ఈ అమ్మాయి ఈ వీడియో తీసుకొచ్చిందా, అసలు అసలు నీకు ఈ వీడియో ఎక్కడ దొరికింది, మా రాజ్ ఎక్కడికి వెళ్ళాడు, అసలు అసలు అక్కడ ఏం జరుగుతుంది, చెప్పు చెప్పు అని అడగడంతో ఇక అప్పు చెప్పిన నిజాలు విని ఒక్కసారిగా కావ్య అలాగే అపర్ణ ఇద్దరూ కుప్పకూలిపోతారు. ఇక అప్పు బయట పెట్టిన అతి భయంకర నిజాన్ని విని ఇంట్లో కుటుంబం మొత్తం కూడా షాక్ అయిపోతుంది. ఇక అపర్ణ చేసిన తప్పుకి కావ్యకి క్షమాపణ చెప్పాలి అనుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.